Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ వీడియోలో నోట్లో వెన్నలాగా మెత్తగా జారిపోయే ఉప్మా ఎలా చేయాలో చూద్దాము. ఉప్మా అంటే చాలామంది మొహం చిట్లిస్తారు ఉప్మానా అని, కానీ ఒక్కసారి నేను చేసినట్టు ట్రై చేయండి, తప్పకుండా తింటారు. ఉప్మా అంటే పెద్ద పిండి వంట ఏమీ కాదు, కానీ సింపుల్గా చేసినా కూడా టేస్టీగా ఉంటుంది. మరి అది ఎలా చేయాలో చూద్దాం ఇప్పుడు. దానికోసం ముందుగా బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఉప్మా రవ్వ లేకపోతే సూజీ అంటారు కదా, అది తీసుకోవాలి. ఇందులో కూడా రెండు రకాలు ఉంటాయి. ఒక రకం మరీ సన్నగా ఉంటుంది, అది వద్దు. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, రవ్వ రవ్వలాగా కనిపిస్తుంది, అలాంటిది తీసుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ, మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కల కింద లేదంటే పొడుగ్గా అయినా తరుక్కోవచ్చు. అలాగే ఒక 5-6 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క సన్నగా తరగాలి. కొంచెం కరివేపాకు పక్కన పెట్టుకోవాలి. అలాగే పోపు కోసము మినపప్పు, ఆవాలు, శనగపప్పు కూడా రెడీ పెట్టుకోవాలి. జీడిపప్పు ఇష్టపడే వాళ్ళు ఉంటే అది కూడా బద్దల కింద చేసి పెట్టుకోవాలి. కానీ ఉప్మా అంటే జీడిపప్పు ఉప్మా కదా ఫేమస్. ఇప్పుడు ఒక గిన్నెలో కొంచెం నూనె వేసి స్టవ్ వెలిగించి వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం రెడీ పెట్టుకున్న పోపు సామాన్లు వేయాలి. వేసి లో ఫ్లేమ్లో ఎర్రగా వేయించుకోవాలి. ఈ పోపు కొంచెం రంగు మారుతున్నప్పుడు జీడిపప్పులు వేయాలి. జీడిపప్పులు ముందే వేసేస్తే మాడిపోతుంది, ఎందుకంటే జీడిపప్పులు తొందరగా వేగిపోతాయి. చూసారు కదా, పోపు చక్కగా ఎర్రగా వేగింది. ఇప్పుడు మనం తరిగి ఉంచుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లము, కరివేపాకు, ఉల్లిపాయ ఇవన్నీ వేసి వేయించుకోవాలి. ఇలా ఈ ముక్కలని వేసి ఒకసారి కలపాలి. కలిపి రుచికి సరిపడా ఉప్పు కూడా వేయాలి. ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయ ముక్క తొందరగా మెత్తబడుతుంది. ఇది నేను చాలా వీడియోలో చెప్తూ ఉంటాను, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే చిటికెడు పంచదార కూడా వేస్తే కూడా తొందరగా మగ్గిపోతుంది. ఇలా ఉప్పు వేసిన తర్వాత ఒకసారి కలిపి ఉల్లిపాయ ముక్కలు మాడిపోకుండా జస్ట్ మెత్తబడాలి. మెత్తబడే వరకు మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. అవసరాన్ని బట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. నేను ఇక్కడ కొంచెం పంచదార వేస్తున్నాను. ఇలా చిటికెడు పంచదార వేయడం వల్ల అన్ని టేస్ట్లు బ్యాలెన్స్ అవుతాయి. ఇలాగ 2-3 నిమిషాలు వేగిన తర్వాత మూత తీసి ముక్క మెత్తబడిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ముక్క మెత్తబడిన తర్వాత మనం ఒక గ్లాసు బొంబాయి రవ్వ తీసుకుంటే 4 గ్లాసుల నీళ్లు పోయాలి. నేను ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాను, నీళ్ళు ఇప్పుడు 4 గ్లాసులు పోస్తున్నాను. ఇది ఉల్లిపాయ వేసినప్పుడు మాత్రమే. ఉల్లిపాయ వేయక్కర్లేదన్నప్పుడు మనం పచ్చిమిరపకాయలు, అల్లము పోపు వేస్తాం కదా, అప్పుడే పోసేయాలి నీళ్లు. ఒకటికి 3 నీళ్లు కూడా పోయొచ్చు, కానీ ఉప్మా ఏంటంటే ఆరిన కొద్దీ గట్టి పడుతూ ఉంటుంది. అందుకని 4 వేసాము అంటే నీళ్లు ఆరిన కొద్దీ దగ్గరకు వచ్చి ముద్దలాగా చాలా బాగుంటుంది. ఇందాక నేను చెప్పాను కదా వెన్న ముద్దలాగా ఉంటుందని, అలా ఉంటుంది.
నీళ్లు పోసిన తర్వాత ఒకసారి కలిపి ఉప్పు సరి చూసుకోవాలి. ఉప్పు ఎలా తెలుస్తుందంటే నీళ్ళు ఉప్పగా ఉంటే ఉప్పు సరిపోయినట్టు, సరిపోలేదంటే ఇంకొంచెం వేసుకోవాలి. ఇప్పుడు నీళ్లు బాగా మరగాలి. మరుగుతూ ఉన్నప్పుడు రుచి కోసము కొంచెం నెయ్యి వేయాలి. నెయ్యి వేయడం వల్ల రుచే కాకుండా ఉప్మా కూడా పూస పూసలాగా ముద్ద అయిపోకుండా చక్కగా వస్తుంది. నీళ్లు మరుగుతున్నాయి. ఇప్పుడు ఇలా మరుగుతున్న నీళ్ళల్లో గరిటెతోటి తిప్పుతూ రవ్వను కొంచెం కొంచెం పోస్తూ కలపాలి. ఇలా కొంచెం కొంచెం కాకుండా అంతా ఒకసారి వేసేస్తే ఉండ కట్టేస్తుంది, అస్సలు బాగుండదు ఉప్మా. అసలు ఉప్మాలో కొంచెం నెయ్యి నూనె తగిలించామంటే ఉప్మా వద్దు అనేవాళ్ళే ఉండరు, అందరూ ఇష్టంగా తింటారు. ఇలాగా రవ్వ వేసిన తర్వాత కూడా వదిలేయకుండా కొంచెం ఉడుకు పట్టే వరకు తిప్పుతూనే ఉండాలి. చూస్తున్నారు కదా, ఉడుకు పట్టింది. ఇప్పుడు మూత పెట్టి 2 నిమిషాలు అలా వదిలేయాలి. ఉడుకుతోంది, కనిపిస్తోంది కదా మీకు. ఇప్పుడు మనం 2 నిమిషాలు అయ్యాక మూత తీసి ఒకసారి కలపాలి. అప్పుడు కూడా పలచగానే ఉంటుంది. ఇప్పుడు స్టవ్ కట్టేయాలి. స్టవ్ కట్టేస్తే ఆ వేడికి ఇంకొంచెం మగ్గి దగ్గర పడుతుంది. మనం ముందే పూర్తిగా ఉడికే వరకు స్టవ్ ఆన్లో ఉంచాము అంటే ఆరిన కొద్దీ ఇంకా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసాం కదా, మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలా వదిలేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, ఒక 5 నిమిషాలకు మూత తీసి చూస్తున్నాము, పర్ఫెక్ట్గా ఉంది కన్సిస్టెన్సీ. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ ఉప్మాని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవాలి. ఇష్టమున్న వాళ్ళు ఏదైనా చట్నీ వేసుకోవచ్చు. మరి మీకు నచ్చిందా ఈ ఉప్మా? ఒకసారి ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళకి తప్పకుండా నచ్చుతుంది. మీకు ఇక్కడ ఇంకొక టిప్ చెప్పాలి. ఇప్పుడు మనం 1కి 4 గ్లాసుల నీళ్లు పోసాం కదా, 4 బదులు 3 గ్లాసుల నీళ్లు పోసి 1 గ్లాసు పచ్చిపాలు వేస్తే ఆ టేస్ట్ ఇంకా డిఫరెంట్గా ఉంటుంది. ఒక్కసారి అలా కూడా చేద్దాం ఈసారి వీడియో.